డిస్ట్రిబ్యూషన్ లో కూడా కొన్ని చేంజెస్ తీసుకుంటే సరిపోద్దాం సార్ ఇప్పుడు ఈ కార్డ్స్ ఇవన్నీ ఒకసారి ప్రపోజల్ ఒకసారి మనం ఈ బియ్యం కోటాకి చాలా మందికి అవసరం లేదు తీసుకోవడం లేదు చాలా మంది తీసుకోకే ప్రాబ్లం వస్తుంది సార్ అది మనం ఆల్టర్నేటివ్గా ఏమైనా చేయగలిసి ఒక ఆలోచన చేస్తే ఆల్టర్నేటివ్ ఏం చేయాలని అంటే చాలా మంది ఈ వైట్ రేషన్ కార్డ్స్ అనే ఫీల్డ్ లో అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు మాకు ఎడ్యుకేషన్కి హెల్త్ కి వేరే కార్డులు ఇస్తే మాకు బియ్యం కూడా అవసరం లేదని చాల నుంచి వస్తుంది దానికి ఏదో ఒక మెకానిజం పెట్టి సార్ ఫీల్డ్ అయితే అది కొంతవరకు ఉంది సార్ షన్మోహన్ గారు ఆఫ్టర్ చెక్ పోస్ట్ స్టిల్ హౌ హౌ దిస్ గైస్ కుడ్ కో సార్ లాస్ట్ టైం సార్ మనం షిప్లో పట్టుకున్న కొంత క్వాంటిటీ ఉంది సార్ అండ్ ఒక రీజన్ ఏమైందంటే సార్ మనం ఏదైతే సీజ్ చేస్తున్నామో ఆ సీజ్ చేసిన దానికి ఇంకా ఇంకా ఓవర్ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఇంకా పాడైపోతుందని కొంచెం మనం బ్యాంక్ గ్యారెంటీ తీసుకుని కొంత రిలీజ్ చేశాం సార్ సో దట్ ఆల్సో ద చెక్ పోస్ట్ సార్ సెకండ్ ఇష్యూ వాట్ వీ ఐడెంటిఫైడ్ డి సార్ ఈ పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ ఎఫ్ఆర్ కేసు పాయింట్ జీరో టూ పర్సెంట్ ఎఫ్ఆర్ కేసుతో రెగ్యులర్ రైస్ని పీడిఎస్ రైస్ని మిక్స్ చేసి లాట్ ఆఫ్ ట్రాన్స్పోర్టర్స్ హ్యావ్ మూడ్ సార్ అది వెన్ వి గెటింగ్ టు ద డీటెయిల్స్ రెగ్యులర్ మిల్స్ ఎక్కడైతే మనం సిఎంఆర్ చేస్తున్నారో అక్కడ అదే మిల్స్ ప్రైవేట్గా కూడా వాళ్ళు మిలింగ్ చేస్తున్నారు సార్ సో ఆ కంటామినేషన్ జరుగుతుంది అనేది మనకు వస్తున్న రెగ్యులర్ ఫీడ్బ్యాక్ సార్ అందువల్ల మిస్ మనం ఇప్పుడు ఈ థర్టీన్ కేసెస్ ద్వారా సార్ ఎయిటీ సిక్స్ రైస్ మిల్స్కి మనం ఆల్రెడీ నోటీస్ ఇచ్చి ఆల్రెడీ వీ సెండ్ టీమ్స్ అవుతుంది సార్ ఒక సెవెన్ టీమ్స్ వేసారు అలాగే మనం లాస్ట్ ఫోర్ ఫోర్ డేస్లో ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సెవెన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ కేజెస్ వరకు సార్ నాకు ఎం నాటేబుల్ టు టెన్ టన్ ఏ సార్ బట్ వీ హెంటిఫైడ్ సమ్ కేసెస్ వేర్ దేవర్ స్టాక్స్ అండ్ వీ హీన్ దమ్ అవుతుంది సార్ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో కూడా ఆఫ్టర్ దిస్ ఇన్స్ అదే సార్ అంటే వీ వర్ నాట్ కక్లూజివ్లీ ఎబుల్ టు ఫైండ్ అవుట్ పీటీఎస్ రైస్ హండ్రెడ్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఆఫ్ ద ఎఫ్ఆర్ కేసు ఉంటుంది మన ఈజీగా ఐటెంటిఫై చేయదు సార్ యాక్చువల్లీ ఇట్స్ ఇస్ గోయింగ్ టెన్ ఎక్స్ ఆఫ్ జీరో పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఆఫ్ దైల్యూషన్ సార్ అందువల్ల వీ కుడ్ నాట్ యాక్చువల్ ఐడెంటిఫైట్ ఇట్ స్పాట్ టెస్టింగ్ సార్ ఆ ప్రాసెస్ కొంచెం కెమికల్స్ ఇవన్నీ ఈవెన్ త్రీ డేస్ అగో వెన్ వైజాగ్ చేసి బ్రీడా కంటైనర్ పోర్ట్ వి ఫౌండ్ క్లోజ్ టు ఫైవ్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఆఫ్ పీరియస్ రైస్ దే సబ్సీక్వెంట్లీ ది వెంట మిల్స్ ఆల్సో సోర్స్ పాయింట్ కొన్ని ఐడెంటిఫై చేస్తున్నారు సార్ దిస్ ఈజ్ హ్యాప్నింగ్ నాట్ ఓన్లీ ఫ్రమ్ అవర్ స్టేట్ ది ఆర్ బ్రింగింగ్ ఇట్ ఫ్రమ్ అదర్ స్టేట్స్ ఆల్సో విశాఖపట్నం ఇవ్ ఎస్ సర్ప్రైజ్ ఇట్ ఈస్ కమింగ్ ఫ్రమ్ ఝార్ఖండ్ జార్ఖండ్ నుంచి కూడా రైస్ వస్తుంది సార్ సో ద వాట్స్ వాట్ షన్మోహన్ సెట్ వన్ పర్సన్ ఇస్ ద నామ్ దట్ వీ మిక్స్ ద కర్నల్స్ కానీ వీళ్ళేంటంటే దాన్ని పౌండ్ చేసి మెకానిజం అట్లా ఏర్పాటు చేసేసుకుని మొన్న కాకినాడ పోర్ట్లో కూడా ఫైవ్ సాట్ టెక్స్ మిల్స్ నడుస్తున్నాయని మాకు తెలీదు సార్ ஷா வித் வித் தோர் ஏரியா சோ யூசிங் தோஸ் ஃபைவ் சார்டிக்ஸ் மெயில்ஸ் அண்ட் ஆர் கன்வெர் இட் அண்ட் பாகிங் இட் அண்ட் சன்னிங் இட் ஃபிரம் தியர் ஆட் த ஷிப்ஸ் சோ அது சிஎம் கார்டு அன்னாட்டு இட்ஸ் வெரி டீப் ரோட்டெட் நெக்ஸஸ் ஓஞ்ச விதமாக மாஃப ஏற்படிந்தது சார் வி ஆல் ஹாவ் டு கம் டுகெதர் டாக்கு வெரி அகிரெசிவ் மேனர் தட்ஸ் ஓன்ல வே கேன் கிளென்ஸ் அ சிஸ்டம் சார் మోర్లెస్ అదర్ స్టేట్స్ ఉంది సార్ బాయిల్ రైస్ వస్తాం సార్ సో కొంత నో వాట్ స్టాక్ ఇస్కమ్ బట్ ఛత్తీస్గఢ్ నుంచి ఫ్రెష్లీ మిల్డ్ రైస్ కూడా విత్ పీడిఎస్ కంటెంట్ వస్తాం సార్ అది మనకి డిఫికల్ట్ టు ట్రేస్ అవుట్ అన్లెస్ ఈచ్ రేక్లో ఈచ్ బ్యాగ్ టెస్ట్ చేస్తే తెలియట్లేదు సార్ సో అక్కడ కొంత లీకేజెస్ ఉన్నమాట వస్తాం సార్ ఇప్పుడు అందుకే కొంచెం స్లో డౌన్ చేసాం సార్ మనం ఆల్ త్రీ చెక్ పోస్ట్లో ఎప్పుడు అడెక్షన్స్ రావాలి సార్ దట్స్ వైక్ కొంత స్లో డౌన్ అయింది సార్ బట్ వీ షుడ్ బీ ఇంప్రూవింగ్ ఇట్ మోర్ సర్ ఇప్పుడు అంటే పబ్లిక్ ఆర్ నాట్ ఈటింగ్ పీడిఎస్ రైస్ వాట్ ఈస్ యువర్ ఓకే కలెక్టర్ సార్ మినిస్టర్ పబ్లిక్ కన్జ్యూమ్ చేసే రైస్ మనం సప్లై చేయట్లేదు సార్ ఇప్పుడు మనకేమో ప్రొక్యూర్మెంట్ బర్డన్ ఒక సైడ్ మనకు అడిషనల్ కాస్ట్ మనం పే చేసుకుంటున్నాం సార్ ప్రొక్యూర్మెంట్ పబ్లిక్ వెళ్తేనేమో ఎనిమిది రూపాయలు పది రూపాయలకి మళ్ళీ డిస్పోజ్ చేస్తున్నారు సో మళ్ళీ దాన్ని మనం రీసైక్లింగ్లో కొంటున్నాం ఈవెన్ మనకే కాదు సార్ దిస్ ద బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇస్ ఫేసింగ్ సార్ దే హెవ్ ఆల్సో రియలైజ్డ్ వన్ థర్డ్ ఆఫ్ ది స్టాక్ ఎవ్రీ ఇయర్ ఇంకా వాళ్ళు రీసైక్లింగ్ మీద కొంటున్నారు అంటే వాళ్ళకి మిల్లర్స్ దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంది సార్ సో ఇది తెలంగాణ మొన్న ఒక వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫైన్ వెరైటీస్కి మేము ఎక్స్ట్రా బోనస్ ఇస్తామనేటప్పటికి సార్ దర్ ఈస్ ఎ క్వాంటమ్ షిఫ్ట్ ఇన్ ది ప్రొడక్షన్ సార్ సో దాన్నే వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఆ రైస్నే మేము సివిల్ సప్లైస్కి ప్రొక్యూర్ చేసి సప్లై చేస్తామంటున్నారు అంటే ప్రజలు తినే బియ్యాన్నే పండించడానికి మన సిస్టమ్లోకి తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా అది కన్సంప్షన్కి వెళ్తుంది సార్ మీరు ప్యాకేజింగ్ ఏదో అన్నారు కదా మళ్ళీ క్వాలిటీ ఆఫ్ రైస్ ఇస్

కాకపోతే ఫ్రెష్లీ మిల్డ్ వచ్చేటప్పటికి అది ముద్ద ముద్ద అయిపోతుంది సో ప్రజలు తినడానికి ఇష్టపడరు సో అదే స్టీమింగ్ ప్రాసెస్లు చేయగలిగింది అదే పీడిఎస్ రైస్ ని మళ్ళీ ప్రజలు బ్రహ్మాండంగా తినగలుగుతారు అదర్ అదర్ వెరైటీస్ ఏంటంటే ఫర్ ది డిఫరెంట్ వెరైటీస్ పర్సెప్షన్ ఇంప్రూవ్ చేయటం సార్ రెండోది మనం ఫైవ్ కేజీ బ్యాగ్స్ చేసినప్పుడు సార్ మనకి ఈ రీసైక్లింగ్ అనేది కష్టం అవుతుంది సార్ ఎందుకంటే ఐదు కేజీలు ఐదు కేజీలు కాదు గోయింగ్ అంటు రూట్స్ అంటే రీసైక్లింగ్ ఎక్కడ జరుగుతుంది అసలు కిందకి ఎఫ్పి షాప్కే పోవట్లేదు ఆ ఎఫ్పి షాప్ డీలర్కి తెలుసు ఎంతమంది రైస్ తీసుకుంటారు ఎంతమంది రైస్ తీసుకోరు అని నా దగ్గర ఆరు వందల ఉంటే ఆ నాలుగు వందల మంది తీసుకోరు డైరెక్ట్గా వాడు సప్లై డి డిఎస్ఓ దగ్గరికి సరే మన తాలూకా లెవెల్లోనే చెప్పేస్తున్నాడు అక్కడి నుంచే సరుకు అవుట్ అయిపోతా ఉంది ఇప్పుడు మా దగ్గర నుంచి నియరెస్ట్ మాకు కర్ణాటక బార్డర్ ఇట్ ఈస్ నాట్ జస్ట్ మన స్టేట్ సార్ అన్ని స్టేట్లు ది ఆర్ సఫరింగ్ విత్ దిస్ మాకు టెన్ కిలోమీటర్స్లో ఉంది కర్ణాటకకి వెళ్ళిపోతుంది మెటీరియల్ సార్ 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 ఒక పాయింట్ సార్ వాట్ ఇస్ ది సజెషన్ డెప్టీ సీఎం గారు చెప్పినట్టు అదేవిధంగా కేశవ గారు చెప్పినట్టు సార్ వీ టు గో లిటిల్ డీపర్ ద సిస్టమ్ సార్ ఒక లేదా ముందు యాక్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ రీసైక్లింగ్ అండ్ ఆల్సో స్మగ్లింగ్ హాస్ టు బి ప్లేస్ 100% we have to stop it. it we, we should not encourage illegal activities, first of all. If it is inconvenient to the public, how to handle that, we will handle separately. People are not uh, able to eat properly, then what is the solution for that? One is millets, another is from source, agriculture department has to go depth can we go better paddy cultivation and also process both we have to work it out in the direction even farmers can get better price which is the better variety that also we have to work in the direct from now onwards karif you have to promote that varieties first of all recycling no question of following anybody no mafia should be in the state i'm very clear how deep it may be will eradicate with the uh, roots will control will cut it off this is the message i want to give very clearly i don't want to hear anything on that from today onwards any problems will face it that problem that is different issue but will uh, no person will get disadvantage either farmer or producer uh, consumer that will deal separately దో లింక్ పెట్టి త్రీ కాబట్టి కన్జూమర్కి నష్టం వస్తుంది కాబట్టి మనం రీసైక్లింగ్ అలో చేద్దాం ఫార్మర్ పండించిన పంట పోదు కాబట్టి మనం స్మగ్లింగ్ ఎన్కరేజ్ చేద్దాం నో ఇట్ ఈస్ ద రూట్ కాస్ ఇట్ ఈస్ వెరీ వెరీ డేంజరస్ ఫర్ ది సొసైటీ ఐఎమ్ వెరీ క్లియర్ ఆన్ దట్ ఓకే సార్ నమస్తే సార్ రిగార్డింగ్ ఖరీఫ్ ట్వంటీ ఫోర్ సార్ వెరైటీస్ అగ్రికల్చర్ పరంగా చూసుకుంటే సార్ ముప్పై నాలుగు లక్షల ఎకరాల ప్యాడీలో మనకి సుమారు నాలుగున్నర లక్షల ఎకరాలు మాత్రమే ఈ ఎంటీయూ డబుల్ వన్ టూ వన్ పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ ఎంటీయూ థౌజండ్ టెన్ ఇవి యాక్చువల్ ప్రిఫరెన్స్ అనేటువంటి తక్కువ సార్ మోస్ట్లీ ఫైవ్ పాయింట్ ఎయిట్ ఎంఎం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆఫ్రికా మార్కెట్కి వెళ్ళేటువంటి వెరైటీస్ సార్ ఓన్లీ ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఎకర్స్ సార్ ఇక రెస్ట్ అనేటువంటిది ఇది స్వర్ణ ఇంప్రూవ్డ్ స్వర్ణ సంపద స్వర్ణ అండ్ ఫైన్ గ్రైన్ వెరైటీస్ సార్ మిగిలినటువంటిది అంతా కూడా మ్యాక్సిమం అనేటువంటిది ఇక మనకి తినడానికి వీలయ్యేది సార్ ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినట్టు ఈ అయిపోవడం ఎందుకంటే ఈ ఎమ్ఐల్ఓజ్ ఎమ్ఐల్ఓ పెట్టిన జెరటనైజేషన్ జరగకపోవడం వల్ల మనం రా రైస్ ఇస్తున్నాం సార్ ఇప్పుడు ఇన్ ఎంటైర్ పీడిఎస్ స్టీమింగ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో మనం తినేదంతా కూడా స్టీమ్ రైస్ సార్ అదొక మేజర్ కన్స్ట్రైంట్ అండ్ తమ చెప్పినట్టు ఈ నాలుగు నాలుగున్నర ఎకరాలను కూడా లక్షల ఎకరాలని కూడా అనేటువంటిది అదర్ మీడియం సిలిండర్ వెరైటీస్ ని అనేటువంటిది విల్ పాపులర్ ఓకే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ రెండు మూడు వెరైటీస్ ఏమైతే